Praise the Lord. రాజైన దావీదు తన కుమారునికి ఒక గొప్ప హెచ్చరికను, అలాగే వాగ్దానమును, ఇంకా సూచనలను, ఉపదేశమును బోధిస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకుని హృదయపూర్వకముగాను మన మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నీకు నిన్ను నిత్యముగా త్రోసివేయును. ఎంత గొప్పగా ఒక తండ్రి కుమారునికి చెప్తూ ఉన్నాడు. నిజమే, మనం కూడా మన పిల్లలకు ఆ విధంగా చెప్పాలి. మరి దే మరి దావీదు చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే దేవుని వెతుకుతామో ఆయన మనకు ప్రత్యక్షమవుతాడట, నీకు ప్రత్యక్షమవుతాడు అని ప్రత్యేకంగా తన కుమారునికి చెప్తూ ఉన్నాడు. అవును, దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. నువ్వు వెతుకుతావా? వెతికితే ఆయన దొరుకుతాడు. ఎక్కడ వెతుకుతావు? దేవుని వాక్యంలో వెతుకు, ప్రార్థనలో వెతుకు, ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. నువ్వు వాక్యం దినదినము చదివినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. తప్పక నువ్వు సఫలీకృతుడవుతావు. ఎవరైతే నన్ను వెతుకుతారో వారికి నన్ను నేను కనపరుచుకొందును అని యిర్మీయా గ్రంథంలో కూడా దేవుడు ప్రవక్త ద్వారా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని పైన విశ్వాసం ఉంచి ఆయన వాక్యము చదువుతూ నిత్యము ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఉన్నట్లయితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. అలాంటి ధన్యత పొందుకుంటావా? దేవునికి మహిమ కలుగు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.